హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is your Chandu. కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ welcome to my channel Sunny Chandu's world. నాకు తెలిసి నేనైతే ఫస్ట్ టైం అనుకుంటా ఇలా దొంగతనానికి రావడం. అసలు మ్యాటర్ ఏంటంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా మేము క్రాస్కి రావాల్సి వచ్చిందనమాట. సో నా వీడియోస్ మొత్తం ముందంతా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది నేను క్రాస్లో ఎవరున్నారు, ఎక్కడికి వచ్చాము అనేసి అన్నట్టుగా. ఇంకా మా అత్తమ్మని క్రాస్లో వదిలేసి వెళ్దాము అనేసి అన్నట్టుగా వచ్చాము. కానీ ఇంక ఇక్కడికి వస్తే తెలిసిందే కదా, పిల్లలు చాలా ఫోర్స్ చేసి ఉండండి ఉండండి అనేసి అని చెప్పారనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఈవినింగ్ ఇంటికి వెళ్ళేది కూడా మానేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇలా ప్లాన్ చేసామన్నమాట. అందరికంటే ఎక్కువ ఇంకా మా మయూర్ అయితే నెంబర్ వన్ సీట్లో ఉండింది. పదాం పదండి, మామిడికాయలు చాలా ఉన్నాయి కోసుకొని వచ్చుకుందాం అనేసి అన్నట్టుగా ఇంకా తనే అన్ని రూట్స్ చూపిస్తూ ఉన్నిందనమాట. అలా వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అనేసి అన్నట్టుగా. ఇంకా అక్కడికి పోయి ఒక్కొక్క డ్రామాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఎంత తెలివిగా ఎవరన్నా వస్తూ ఉన్నప్పుడు అలాగా. సో చూస్తూ ఉండండి మరి. ఇంకా క్లైమేట్ కూడా చూసారా, చాలా కూల్గా ఉన్నిందనమాట. ఇంక ఇలా పచ్చని పొలాల మధ్యలో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా సాగర్ అయితే లేరనమాట, బయటికి వెళ్ళారు. ఇంకా అందుకనేసని మేము మాత్రమే వచ్చాము. ఇంకా సాయి కూడా లేరు ఇక్కడ మా దగ్గర చూసారా. అండ్ సాయి కూడా బయట ఉన్నాడు అనమాట. సారీ, బయట అంటే వాడు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఎందుకంటే ఈ మధ్య కాలు కొంచెం తగలడం వల్ల సో కాళ్ళకి కట్టు కట్టారనమాట. సో రెస్ట్ తీసుకోమన్నారు, ఇంకా అందుకనేసి అనే ఇంటి దగ్గరే ఉన్నాడు.
దిగు పదా మళ్ళా వాళ్ళ ఊరికి.
నాకు అలా పదండి.
వీళ్ళందరూ
మయూరిని చూసి నేర్చుకోవాలా.
ఈడ బయట వాళ్ళు
నా
కవరింగ్ స్టార్.
అది
సరే,
వచ్చేదానే అంటే వాడు ఏంది?
ఈ ఆ పక్క దిగండి.
ఏంది ఆ పక్క డోర్ రాలా? మేమేం చేద్దాము?
వాళ్ళు చూసి చూసి వాళ్ళు దిగా. నాగన నాగన నాగన, అయ్యో నాగన, ఎవరు వస్తున్నారు?
నాగనా పోక పీకేకి ఎవరైనా పోండికా.
అందరికి సరే ఇట్లా
చూడండి వీళ్ళు మామిడికాయలు.
నువ్వెందుకు ఎక్కువ వీడియోలో పడవు?
నేనా పడతానా కదకా?
వాళ్ళు అడిగిపోతాను.
అక్క నువ్వు పోతావుకా?
యాడ ఓపెన్?
దిడే మనమే తీసుకుంటాం. అక్క ఎవరో వస్తున్నారు, ఎవరో వస్తున్నారు.
వాళ్ళు పాస్ పోతాను. వాడేంది ఆఫ్ చేయి వీడియో.
ఇంక ఇక్కడ మా మయూని చూసారా ఎంత టాలెంటెడో అసలు. ఎవరన్నా అడిగితే మా తమ్ముడికి బాత్రూమ్ వస్తుంది అందుకే దిగినాము అని చెప్పాలి అనేసి అనుకొని వాటర్ బాటిల్ కూడా కార్లో ఉంటే దాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నిందనమాట. అబ్బబ్బా చాలా ఎదిగిపోయారు అనిపించింది వాళ్ళని చూసాక.
మంచి మంచి లాభం ఇట్లాంటి వాళ్ళకి.
వాళ్ళు ఎందుకు ప్లాన్ వేస్తున్నారు?
ఆడ దారి ఉంది ముందర.
దారుందంట.
చెప్పాలి.
వద్దు వద్దు ఉండు.
కో కానీ పిన్న వచ్చేవాళ్ళు బాగుండి.
ఉన్నారు లోపల.
కా ఉండండి.
నా విద్య అన్న లేదు, ఆడికి వెళ్ళిపోయినాడు, దడ పోతానాడు దడ్దడ.
ఆడు పోండి.
దాడి వెళ్ళిపోతాను, పోండి పోండి.
వాళ్ళకేం సంబంధం ఉండదు లేక కా పోక ఫాస్ట్గా ఇస్రే ఈ పక్కకి తీస్తా అన్న. మేము మా ఆయనటిది.
ఏది దాడి ఉన్నాయి కదా.
కా ఎవరో వస్తున్నారు.
హాయ్ పట్టుకురా, ఏ పట్టుకురా. నాకేంటి క్యాష్, నేను పట్టుకుంటా. వదిన ఈడేసే క్యాష్.
పోయి కార్లో అయిపోండి ఒకరు. ఏంది ఇంత దూరంగా ఉన్నారు మీరు కార్కి?
ఉండు ఉండు ఉండు. కొంచెం అయ్యి అయ్యేది మీరు అన్ని చేతులు లేవు నాకు. పట్టుకో పట్టుకో.
ఏ ఎవరు చూస్తున్నారు?
చాలండి ఊరికే ఎందుకు,
ఏ జస్ట్ రా బిన్నా. ఏంది
కాయ ఉంది.
చాలే వద్దు,
ఏ వదిలే గలీజ్.
చాలే ఇంకా
కో ఏ కన్నా కోటి
చాలా వచ్చేయండి ఇంకా.
కో వచ్చేయండి కా.
పెట్టుకొని కార్లో వేసేపోండి బిన్నా. ఉండు ఉండు, ఏంటి కింద ఎట్లా అన్ని చేతులు లేవా? ఉండు ఉండు ఉండు.
మేకలోళ్ళు వస్తున్నారు. కా రాక మేకలోళ్ళు వస్తున్నారు. చెప్పేసి
సో చూసారు కదా మొత్తానికి ఏం జరిగిందో. అక్కడ పక్కన ఆవులు పెట్టుకొని ఉన్నారనమాట వేరే వాళ్ళు. వాళ్ళు గమ్మున ఉండకన్నా వేరే వాళ్ళు ఇంకా తోపుగల్ల వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఎవరో ఉంటే ఇంకా వాళ్ళకి చెప్పేశారు ఎవరో మామిడికాయలు కోసుకుంటున్నారు అని చెప్పి. లాస్ట్ మినిట్లో ఇంకా వాళ్ళు అరవడం స్టార్ట్ చేశారనమాట. ఎవరెవరు ఎడా అనేసి అన్నట్టుగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా అక్కడ నుంచి పరిగెత్తినాం అనమాట అందరము కూడా. ఇంకా భాను కూడా చూసారా వీడియో తీస్తూనింది, భయపడి ఫోన్ ఆఫ్ చేసి ఇంకా పరిగెత్తేసింది అనమాట ఫుల్గా. ఇంకా అందుకనే సరే అప్పుడు తీయలేదు. ఇంకా వెంటనే ఇలాగా స్టార్ట్ చేసేసాం మళ్ళీ.
అంట బాను
అని చెప్పి తోటలు తోట కాకుండా వాళ్ళు కూడా వినపడేటట్లు
యా మన గట్టిగా వచ్చినావు
నేను అంత గట్టిగా అరిచానా?
పరిగెత్తా పరిగెత్తా వచ్చేటట్టు.
ఇంకేడ మనీ నువ్వు చూసిండేది. పంప వెళ్ళిపోయి
మీ ఫ్రెండ్
ఆపురా బండి అని వచ్చి
మామిడికాయలన్నీ
నేను
ఏ ఆపను పోరా అని చెప్పి డైరెక్ట్.
వస్తున్నాడు విజయమ్మ నిజంగానే.
నీ మీద చెప్పేది ఈ బాబా పిలుచుకొచ్చింది ఈ ఊర్లో ఈడ తోట అని చెప్పి.
ఏ లేదులే, ఏదో దానికి పనికి
నాకు అసలు ఊరు తెలియదు కూడా తెలియదు.
నా మీద నాకు అసలు ఆ ఊరు అమ్మ రాలా
ఆ.
వస్తానారనా
రాలా ఇప్పుడు రాలా.
ఉమ్.
వెనక?
ఇప్పుడు వస్తాను డాడా.
ఓరే భగవాన్, వాడేమనలే, నా స్లోగా పో.
అసలు వాడు వాడు కాదు,
మనమేం దొంగతనం చేయలేదు, వదిన ప్రెగ్నెంట్ అని చెప్పేద్దాం.
అసలు వాడు వాడు కాదు,
ఈ వదిన ఆ వదిన కాదు. ఈ వదినే.
వాడు ఎవడో.
ఏమో అయిపోయి రావచ్చు, ఏమో అయిపోయి రావచ్చు.
నేను ఊరికేనే చెప్పిన వాడు వాడని.
ఏం
ఇంకా మేము తోపుకాడు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యామో ఇంకా అక్కడి నుంచి స్కూటీలో మా వెనక ఎవరో వేరే అంకుల్ వస్తూ ఉన్నారనమాట. మా వెనకనే వచ్చారు ఊరు వరకు కూడా. ఇంకా అక్కడ విద్య గమ్మునుండు కన్నా ఇంకా మనల్ని ఫాలో అవుతూ వస్తున్నారు, పట్టుకునేస్తారు అని చెప్పేవాడికి ఇంకా పిల్లలు అవి ఇవి చెప్తూ వస్తున్నారనమాట. అందుకే ఇంకా ఆ క్లిప్స్ అన్నీ కూడా అలాగే పెట్టేశాను. అండ్ ఇంకా షార్ట్ వీడియో ఒకటి పెట్టినాను ముందు. పిల్లలు ఎంతలా అడుక్కున్నారంటే మమ్మల్ని ఉండమని ఇంకా అంతలా అడిగారు.
నాలుగే కదా.
చాలు.
నాలుగే కదా.
ఇంక ఇక్కడ చూసారా, మేము వచ్చే టైంకి బాబు అయితే ఇలా మంచిగా నిద్రపోతూ ఉన్నాడనమాట. అండ్ వాడి హ్యాండ్స్ పెట్టుకున్న స్టైల్ చూసారా, బాగా అనిపించింది నాకు. ఇంకా అందుకని అలా తీస్తూ ఉన్నాను అనమాట వీడియో. ఇంక ఇక్కడ చూసారా, రాగానే ఇంకా సాయిని చూసారా, వాడికి ఇంకా కాలు అలా ఉన్నిందనమాట. ఇంకా అందుకనేసనే తను మాతో రాలేకపోయాడు. ఇంకా రెస్ట్ తీసుకోమని చెప్పారంట హాస్పిటల్లో. ఇంకా నెక్స్ట్ డేనే కట్టు మొత్తం కూడా ఇప్పేశారు. ఇప్పుడు ఇంకా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. యాక్చువల్లీ వ్లాగ్ చేయాలనుకోలేదు. ఒకవేళ చేయాలనుకుంటే ఇంకా మేము అక్కడ ఇంటి దగ్గర మదనపల్లిలో స్టార్ట్ అయినప్పటి నుంచి చేసి నింటాను. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి అలా ఈవినింగే ఇంకా స్టార్ట్ చేశానన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, మేము వచ్చే టైంకి ఇంకా వదిన, అన్న, అత్త వీళ్ళంతా బయటకు వెళ్ళినారనమాట. ఇంకా అందుకనేసని ఇంకా ప్రసు విద్య ఇంకా వీళ్ళు మాత్రం ఇలా మాట్లాడుకుంటూ కూర్చొని ఉన్నారు. ఇంకా తర్వాత
యాడికి
వస్తాను ఇంటికి.
వెళ్ళేస్తాను. ఆడున్నారు
ఇంకా రాలా
లోపల ఎవరున్నారు? మమ్మీ ఆడుందా? సరే బాయ్. అయితే వచ్చేస్తారు ఇంక అట్లే వస్తారేమో కార్లో బాబుని ఎత్తుకొని అట్లా వస్తారేమో రోడ్డు కాడికి.
వాళ్ళు ఇచ్చా.
బాయ్ మామ.
పొద్దున్నే మీరు ఆరు గంటలకు లేచి.
అంత మార్నింగ్ వేయలేములే మామ. బాయ్ మయు, బర్త్డే గర్ల్. ఏడ్చేద్దాం ఏడ్చేద్దాం.
సరే అయితే బాయ్ బాయ్ వదిన, బాయ్ అక్క. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి మీకు చెప్పడం అయితే మర్చిపోయాను, ఇవాళ మయ్యు బర్త్డే అనమాట. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రోజు రావడం కూడా ఇంకా ఆ పాప కొంచెం డిసప్పాయింట్ అయింది మేము బయలుదేరేస్తున్నాము అంటే. ఇంక ఇక్కడ చూసారా, నేను వచ్చే టైంకి ఇంకా కార్లో ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట ప్రసు విద్య వాళ్ళు. ఇంకా అత్త వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అప్పటికి. ఇంకా మయూకి మళ్ళా మయు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి బాయ్ చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం.
బాయ్ పాతు.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి బాయ్
రా నీకు రాదు అని చూస్తాను.
ఇచ్చేసి ఎదురు రాపోమనేది.
బాయ్ చెప్పు వాళ్ళందరికీ.
బాయ్ Banu,
Bye Mayu, happy
Bye bye
ఏడ్చొద్దులే Banu.
birthday Mayu.
bye bye Mouni, bye Bhanu.
కరియా
అట్లా ఎలా?
ఏయ్
ఏయ్, ఉండు. లేదు
లేదు లేదు లేదు బాయ్.
బాయ్ అత్త. ఆ, లేదు, అయిపోయా అయిపోయా అయిపోయలే, వెళ్ళిపోయినారు.
ఇంకా అలా వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం దూరం అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మా విద్యకు గుర్తొచ్చింది, స్కూటీ కీస్ ఇంటి దగ్గరే మర్చిపోయాను అనేసి అని మళ్ళీ రిటర్న్ వచ్చామన్నమాట. భానుని రోడ్లోకి తీసుకురమ్మంటే ఇంకా తీసుకొచ్చింది. అక్కడ మళ్ళీ ఆ పాప స్టార్ట్ చేసింది అనమాట, ఉండిపోండి వెళ్ళకండి అనేసి అన్నట్టుగా.
నవీన్ కల్లా పెళ్ళి ఇంట్లో కళ్యాణ్
లాలీపాప్. ఏం చేస్తాను నన్ను?
ఉండండి విద్యమామ.
వెంకీనా?
కరియా ఆడు ఇంటర్వ్యూ అని చెప్తానులా.
ఏంది కా
ఆ,
ఉండు విద్యామామ.
సరేలే అత్త. ఆ, సరే సరే, బాయ్
సరే బాయ్.
ఉండండి విద్యామామ.
బాయ్. ఆ, సెకండ్ రౌండ్ కానీ
ఏంది మీరు? థర్డ్ రౌండ్
మే సైనమాల
చూడు
ఏమాలైతే ప్లీజ్ ప్లీజ్
బాయ్ బాను, బాయ్ బాయ్. అట్లా అనకూడదు పోయేటప్పుడు, అనకూడదు అట్లా పోయేటప్పుడు. తీ.
ప్లీజ్, వాడు కూడా చెప్తున్నా చూడండి.
వాడు బాయ్ చెప్తాను
సర్లే,
ప్లీజ్ పాతు పాతు
నీకు.
అట్లా అనకూడదు బాను పోయేటప్పుడు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కోసం పోతా ఉంటది.
మే కరియా కాకినూరు వేసుకున్నా
ప్లీజ్
ఏమి పాప అర్థం కాదా ఇంటర్వ్యూ అని చెప్తా అంటే?
జాబ్ వచ్చేస్తుందిలే పోక అని చెప్పు.
ఎప్పుడైనా వచ్చేస్తుంది కదా.
ఆ, అవును, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నేను ట్రై చేస్తా ఉండేది.
పాత
ఓకే బాయ్ బాయ్.
ప్లీజ్ విద్యామామ.
హే.
అనకూడదు అట్లా. ఏం పోయేటప్పుడు మబ్బులో పోతా అంటే.
అనకూడదు మే అంటే అట్లా.
ప్లీజ్.
సో ఇంకా అలా మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా వీడియో క్లోజ్ చేసేసాను. అండ్ ఇంకా ఇప్పుడు పెట్టే క్లిప్స్ ఏమంటే మేము వెళ్ళ ముందు ఇంకా ఉండమని చెప్పి ఎక్కువ ఫోర్స్ చేశారనమాట పిల్లలు. ఇంకా అదంతా కూడా క్లిప్స్ అలాగే పెట్టేస్తున్నాను. ఇంకా షార్ట్ కని తీసినాను ఇవి. అండ్ అంతేకాకుండా మధ్యలో ఒక ముస్లిం అమ్మాయి కనిపిస్తుంది చూడండి. ఆ అమ్మాయి మమ్మల్ని ఎక్కువ ఫాలో అవుతుంటుంది అనమాట. ఇంకా అంట ఇంకా మాతో పిక్స్ తీసుకోవాలి అని అడిగింటే ఇంకా పిక్స్కి ఇస్తూ ఉన్నాం అనమాట, అలాగా తీసుకోమని చెప్పి ఫొటోసు.
ఏంది ఎవరు చెప్తాను?
అది చెప్తా ఉంది.
హ్యాపీ కోసం కొంచెం తినేసి పోదురునా వదినా వదినా నో.
ఫుల్గా ఉంది.
ఏంది ఉండండి కా కా ఉండండి కా ప్లీజ్ ఉండండి కా.
మీరు బాను బర్త్డేకి అవుతున్నారు పో, నాకు మాట్లాడొద్దండి.
భాను బర్త్డేకి ఎవరు?
నేను వీడియో తీస్తాను.
పెద్ద నుంచి చిన్నగా ఉండాలి కదా, ఏందో సటన్ ఎవరు కనపల్లిసల్లో.
కనపడతానారా పాప మాట్లాడండి.
మామూలు ఈడ ఈడ మయూర్ ఎక్కువ అవుతుంది అందరికీ.
వీళ్ళు వేసేసినాడు మే, వీళ్ళు వేసేసినాడు, వీళ్ళు వేసేసినాడు.
సరే సరే ఏడు సార్. రండి రండి రండి.
Bye bye.
బాగా కష్టపడతాను వదినా. వదినా మీరిద్దరు ఉండండి.
మ్మ్.
ప్లీజ్ వదినా.
వదిన ఉంటుంది ప్రసన్న వదిన చంద్ర ఇద్దరు వదినలు ఉంటారు. రేపు పంపతే మన్నాడు పోతారు.
చెప్పనా?
ఉండండి కా ప్లీజ్ ఉండండి కా కా ఉండండి.
కూర్చుంటాడులే.
సో చూసారు కదా, ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until tata, bye bye.